ఫ్రెండ్స్, 6 లక్షల మందికి ప్రమాదం, భయంతో పరుగులు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వరద ప్రభావిత ప్రాంతాలను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మంత్రులు వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శిస్తున్నారు. అయితే సహాయక సామగ్రిని పంపిణీ చేయడంతో పాటు మంత్రులు బాధితుల యోగక్షేమాలను కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అయితే రాష్ట్రంలో 36 జిల్లాల్లో 92 తహసీల్దార్లు ఉన్నాయి. అయితే 1877 గ్రామాలు ప్రస్తుతం వరద బారిన పడ్డాయని రిలీఫ్ కమిషనర్ భాను చంద్రగోపస్వామి తెలిపారు. అయితే ఈ ప్రాంతాల్లో 6,42,913 మంది వరదల బారిన పడ్డారు. వారికి సాయం అందించబడిందని చెప్పారు. అయితే వరద కారణంగా 84,700 పశువులను సురక్షిత ప్రదేశానికి తరలించారు. ఇప్పటి వరకు వరద కారణంగా 573 మంది ఇళ్లు దెబ్బతిన్నాయి. వాటిలో 465 మందికి సహాయ మొత్తాన్ని అందించారు. రాష్ట్రంలో 61,852 హెక్టార్లు పైగా ప్రాంతం వరద ప్రభావానికి గురైందని చెప్పడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching, friends.